ఈరోజు పాడబోయే పాట కృష్ణుడి పాట. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. చక్రములతో జన్మించలేదా చారు పీతాంబరధరోయమ్మ. చక్రములతో జన్మించలేదా చారు పీతాంబరధుడోయమ్మ. సమరావర్ణుడు శాంతవోయమ్మ, సమరావర్ణుడు శాంతవోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. ఇది వంశమందున పుట్టురోయమ్మ, నిన్నరాని పరంధాముడోయమ్మ. ఇది వంశమందున పుట్టిరోయమ్మ, నిన్నరాని పరంధాముడోయమ్మ. అంగణమనులతో ఆడిరోయమ్మ, అంగణమనులతో ఆడిరోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ, ఇంద్రనీల మేఘ వర్ణుడోయమ్మ. దగదగా దంతములు మెరుచునోయమ్మ, దానిమ్మ గింజల పలువరు వరసునోయమ్మ. ధర్మస్వరూపుడు ఓయమ్మ, వటపత్ర సాయుడు ఇతడమ్మ. ధర్మస్వరూపుడు ఓయమ్మ, వటపత్ర సాయుడు ఇతడోయమ్మ. కరిరాజు నేలిన గరుడోయమ్మ, వటపత్ర సాయుడితడోయమ్మ. కరిరాజు నేలిన గరుడోయమ్మ, వటపత్ర సాయుడితడోయమ్మ. దైవాది జామణి ధన్యుడోయమ్మ, దైవాది జామణి ధన్యుడోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. వక్షస్థలమందు లక్షోయమ్మ, వయ్యారి వన్నెలా వాడవోయమ్మ. పరకాంతములా పెంచునోయమ్మ, గొల్లబామల కోర్కె తీర్చునోయమ్మ. ఇంత చక్కని మా తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ.
మందహాసమకరం చూడాయమ్మ మామాను చంపిన మా పురుషుడమ్మ. మందహాసమకరం చూడోయమ్మ మామను చంపిన మా పురుషుడమ్మ. మల్ల యుద్ధము సాయము సూరడమ్మ కుబీజాకు అలంకారమిచ్చునోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. వసుదేవపుత్రుడు వరదడోయమ్మ కాళింగమర్దనుడు గనుడోయమ్మ. వసుదేవపుత్రుడు వరదుడోయమ్మ కాళింగి మర్దనుడు గనుడోయమ్మ. వెరువకే నీకు నే పతిని, వెరువకే నీకు నే పతిని. ఎంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. వెన్న ముద్దల ఛాయ చూసునోయమ్మ వెరువకు మని వెన్ను చరుసునోయమ్మ. వెన్న ముద్దల ఛాయ చూసునోయమ్మ వెరువకు మని వెన్ను చరుసునోయమ్మ. గొల్ల బామల కొంగు పట్టునోయమ్మ, గొల్ల బామల కొంగు పట్టునోయమ్మ. ఇంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ. చక్రములతో జన్మించలేద చారు పీతాంబరుడు తరుడోయమ్మ. సామరవర్ణుడు శాంతవోయమ్మ, సామరవర్ణుడా శాంతవోయమ్మ. ఎంత చక్కని తండ్రి ఎవ్వరోయమ్మ ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ, ఇంద్రనీల మేఘవర్ణుడోయమ్మ.